మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి మళ్ళీ ఇప్పటి వరకు మనల్ని, మన కుటుంబాల్ని, మన దేశాన్ని, సమస్తాన్ని జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యము ఆయుష్నిచ్చి మనందరికీ తండ్రి అయిన దేవుడు, మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చేయగలిగిన దేవుని పిల్లారా, మానక మీరే మాటలు వింటున్నారని అనేక మంది ఫోనులు చేస్తూ చాలా బాగుంటుందని చెప్పేసి మీరు మాట్లాడే మాటలను బట్టి దేవుని పిల్లారా నాకెంతో సంతోషము, ఆనందము. మానక మీ గురించి ప్రతిదినము కూడా ప్రార్థన చేసే అవకాశం కూడా దేవుడు మాకిచ్చాడు. తిరిగి వినగలిగే స్థితి మీకు మళ్ళా పరిశుద్ధాత్మ చేత నింపబడి ఈ మాటలు మీతో మాట్లాడడానికి దేవుడు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి దేవునికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ వారం కూడా మంచి సంగతులు మనం మాట్లాడుకుంటు మాట్లాడుకుందాం దేవుని పిల్లారా ప్రార్థన చేసుకొని. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృపగలిగిన నామమునకు వందనాలు తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకు నా తండ్రి నీ పిల్లల కుటుంబాల్లో శాంతి, సమాధానము, ఆరోగ్యము, లేమిలో తోడుగున్నావు, అప్పుల్లో తోడుగున్నావు నా తండ్రి నైనా. అన్నిటిలో నీ దయా కనికరము ఇదిగో తండ్రి, చిన్న బిడ్డలను కాపాడావు, యవన బిడ్డలను కాపాడావు తండ్రి. ప్రతి విషయంలో నీ బిడ్డల జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, బిడ్డలు తెలిసి తెలియక నీకు విరోధముగా చేసిన ప్రతి అతిక్రమం మా ప్రభు మా రక్షకుడైన యేసు నామములో వారి పాపాలు క్షమించి ఈ దినం మళ్ళా నీ మాటలు వినగలిగే స్థితి గ్రహించగలిగే హృదయం బిడ్డలకు మీరు ఇచ్చినందుకు, ప్రాణభిక్ష పెట్టినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాయినా. ఇదిగో ఈ దినం తండ్రి కొద్ది మాటలు ధ్యానం చేయబోతుండగా తండ్రి, ఇదిగోనైనా తల మొదలుకొని అరికాల వరకు నీ దయాన్ని కనికరం నా ఎడలుంచి తండ్రి, పరిశుద్ధాత్మ శక్తి వలన నీ బిడ్డలతో మీరు మాట్లాడి నీ బిడ్డల ద్వారా సకల ఘనతల మహిమలు మీరే పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. జీవగలిగిన దేవుని పిల్లారా, తిరిగి ఈ మాటలు మళ్ళా ధ్యానం చేసుకునే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మరొకసారి మనందరిని బట్టి మన తండ్రి అయిన దేవుడికి ప్రభువు నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి ఈ దినం ఒక మంచి అద్భుతమైన మాట మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మరి ఎప్పుడైనా సరే రైతు ఏం చేస్తాడంటే పొలము దున్నుకొని రైతు మరి కవులకు తీసుకొని, లేకపోతే తన సొంత పొలమైనా సరే చక్కగా దాన్ని దున్నుకొని, అంటే సొంత పొలము అయితే ఆసక్తి ఎక్కువ ఉంటుంది దేవుని పిల్లరా. ఎందుకంటే కవులకు తీసుకుందనుకో, కొద్ది రోజులకి ఏమైపోయిందంటే తిరిగి పంట అయిపోగానే తన పొలం తనకి ఇచ్చేయాలి కనుక ఏదో తన పంట వరకు సరి చేసుకుంటాడు, పండించుకుంటాడు, దానిలో ఉన్న లాభాన్ని తీసుకుంటాడు, అంతవరకు సైలెంట్ అవుతాడు. కానీ అదే పొలము రైతుదైతే సొంతమైతే ఏం చేస్తాడంటే దాని మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తన సొంతది కనుక అది. దానికోసం ఏం చేస్తుంటంటే మానక ఇదిగో గొర్రెలు కానీ మేకలను కానీ పెంట కట్టిస్తుంటాడు. లేకపోతే ఏం చేస్తాడంటే ప్రతి సంవత్సరం ఎరువు దోలుతుంటాడు, చక్కటి మందులు వేసుకొని పొలము పాడైపోకుండా, గన్యాలు కానీ గడ్డి కానీ పడకుండా, గన్యాల మీద గడ్డి కూడా లేకుండా ప్రతి సంవత్సరం కూడా దాని గురించి ఒక జాగ్రత్త తీసుకొని పంట వేసిన కాడ నుంచి కంటికి రెప్పలాగా దాన్ని కాపాడుకుంటుంటాడు దేవుని పిల్లలు. ఎందుకు? తన సొంత పొలం కనుక. అదే మరి కవులకు తీసుకున్న వాళ్ళకి అంత ఆసక్తి ఉంటుందంటే ఉండదు. దాంట్లోంచి వచ్చే పంట కోసం ఎదురు చూస్తాడు కానీ దానికి ఎంత బలం పెట్టుకోవాలా అది దాని మీద అంత ఆసక్తి కానీ అంత ప్రేమ ఉండదు దేవుని పిల్లారా. అలాగనే దేవుడు కూడా జీవగ్రంథంలో మనకు ఒక మంచి మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఏంటి అది అని మనం చూడగలిగితే కీర్తన గ్రంథము తొంభై రెండో అధ్యాయము పదమూడో వచనములో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. తొంభై రెండో అధ్యాయం పదమూడో వచనంలో ఏం రాయబడిందంటే, యెహోవా మందిరములో నాటబడిన వారు అయి వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే నాటబడాలంట దేవుని పిల్లారా, నాటబడాలంట. నాటబడటం ఏంటి అంటే దేవుని మందిరంలోనంట నాటబడాలంట మనం, దేవుడు కోరుకుంటున్నాడు దేవుని పిల్లారా. కానీ మనము బాప్తిసం అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకొని సంఘములో చేరిన మనం దేవుని పిల్లారా నాటబడాల. ఎలా నాటబడాలా? దైవజనుడు చెప్తున్న మాటలు విని సంఘముతో అంటుగట్టబడి సంఘ పరిచర్యలోను, సంఘంలో ఇచ్చే విషయంలోను, పరిచర్య విషయంలోను, ప్రార్థన విషయంలోను, రొట్టె విరిచి విడి విరిచే విషయంలోను ఎడతెగకుండా ఉంటూ ఆయన ఆవరణములో నాటబడిన వారమై వర్ధిల్లుదము. వర్ధిల్లుదము అంటే నాటబడితే వర్ధిల్లుతావు కానీ దేవుని పిల్లారా, నాటబడకపోతే వర్ధిల్లటం అనేది చాలా కష్టమని చెప్తున్నాడు దేవుడు. నేను చెప్పట్లేదు, దేవుడే చెప్తున్నాడు. మనము కూడా చూడండి, గింజలేసాం. గింజలేసి ఏం చేస్తారంటే తవ్వి గింజలేసినప్పుడు అది చక్కగా భూమిలో పడితే ఏమైందంటే చక్కగా మొలకొచ్చేసిద్ది. పైనే పడిందనుకో అది మొలక రాదు, ఎందుకంటే ఎండిపోతుంది దేవుని పిల్లరా. ఎండిపోయిద్ది, అది కాకులు కానీ ఏదన్నా ఎత్తుకొని తినేసే ప్రమాదం ఉంటుంది. కనుక లోపల గింజ పడినప్పుడు చక్కగా అది మొక్కై చక్కగా పెరిగింది అంటే గింజలేసి కొద్దే వచ్చింది అంటే మూడు గింజలు వేసామనుకో, ఒక గింజ రెండో గింజ వచ్చిందంటే అర్థమైంది ఇంకొక గింజ సరిగ్గా నాటబడలేదని అర్థం అనమాట. నాటిన మొక్క చక్కగా ఎదుగుతున్నప్పుడు రైతుకు దాని మీద శ్రద్ధ ఉంటుంది దేవుని పిల్లారా. తన కాపు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. దానిని గురించి ఆసక్తి కలిగిన వాడే దానికి ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది ఇస్తూ ఉంటాడు. ఎందుకు? తన ఆవరణంలో నాటబడింది కనుక దేవుని పిల్లారా. అలాగనే మనం చూస్తే సంఘంలోకి వచ్చిన మనం కూడా దేవుని పిల్లారా సంఘములో నాటబడక ఏదో వచ్చి పోయేవారిమైతే, అంటే ఆదివారం వచ్చి పోయేవారం అంటే పోయేవారిగా మనం ఉంటే దేవుని పిల్లారా మనము ఆత్మలో వర్ధిల్లటము కుదరదు అని చెప్తున్నాడు దేవుడు పిల్ల పిల్లలారా. అసలు వర్ధిల్లలేము. ఎందుకు? నాలుగు రోజులు ఈ సంఘంలో కనపడతాము, ఇంకా నాలుగు రోజులు ఇంకో సంఘంలో కనపడతావు, ఆడ కూడా కుదరకపోతే నాలుగు రోజులు ఇంకో సంఘంలో ఉంటావు. నువ్వు అలా తిరిగి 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 చివరికి నీ జీవితంలో వర్ధిల్లటం ఉండదు, ఫలించడం అనేది కూడా ఉండదు దేవుని పిల్లారా. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కసాట నాటపడాలా. అది నువ్వు నిన్ను కన్నా అంటే నిన్ను ఏ పొలంలో దేవుడు నాటాడు, నువ్వెక్కడ ఏ సంఘంలో నువ్వు రక్షణ పొంది ఆ ఆ కాపరి కింద నువ్వు ఉన్నప్పుడు ఆ కాపరిని మంచి చెడ్డలు చూస్తూ ఆత్మీయ స్థితిలో నిన్ను బ్రతికిస్తూ ఉంటాడు. ఆత్మీయ స్థితిలో నిన్ను ఎదిగే విధంగా చేస్తుంటాడు. ఆత్మీయ స్థితిలో నీకు ఎరువేస్తాడు. ఆత్మీయ స్థితిలో నీకు నీ హృదయంలో ఏమంటే గడ్డి అనే ఒక మొలక మలిసింది అనుకోండి, చెడు అనే ఒక మొలక మలిసినప్పుడు అది పీకడానికి ప్రయత్నిస్తున్నాడు. పొలంలో కలుపు పడిద్దండి. కలుపు పడ్డప్పుడు మొక్క చుట్టూ కలుపు వస్తున్నప్పుడు ఏమంటే దానికి ఏం చేస్తాడు, కొడవలేసి ఆ గడ్డి తీయడానికి ప్రయత్నిస్తుంటాడు. ఆ గడ్డి తీస్తానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఏంది, మొక్క కదలనివ్వడు. ఎందుకు? మొక్క కదిలితే చనిపోయిద్దేమో, దానికి ఏమైనా ప్రమాదం జరిగిద్దేమోనని చాలా జాగ్రత్త కలిగి గడ్డి పీకడానికి ఇష్టపడుతుంటాడు రైతు ఎప్పుడైనా సరే. అంటే నువ్వు నాటబడితే మందిరంలో నీ గురించి శ్రద్ధ ఎక్కువ ఉంటుంది, దేవునికి ఉంటుంది, అలాగనే దైవజనుడికి ఉంటుంది. దేవుని పిల్లారా, నువ్వు నాటబడక ఏదో వచ్చి వారంలో అట్లా కూర్చొని ఓ పది నిమిషాలు ఉండి ఇక్కడ ఒక వారము, మరొక సంఘంలో ఒక వారం, మరొక సంఘంలో ఒక వారం ఉంటే నీ జీవితంలో నా జీవితంలో నాటబడే అనుభవం మనలో ఉండదు, వర్ధిల్లే అనుభవము మనలో ఉండదు. దేవుని పిల్లలారా, నువ్వు ఆత్మలో వర్ధిల్లాలంటే నీకు సంఘములో నువ్వు నాటబడాలా. సంఘ కార్యక్రమాలన్నిటిలో నాటబడిన వాడువై ఆసక్తి కలిగి నువ్వు అక్కడ ఫలించే వ్యక్తిగా ఉండాలని చెప్పేసి దేవుని పిల్లారా దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఆయన ఆవరణంలో నాటబడిన వారమై ఆయన ఆవరణంలో మనం వర్ధిల్లేవాడిగా ఉండాలని చెప్పేసి జీవగ్రంథంలో ఒక మాట చెప్తున్నాడు దేవుని. అంటే నాటబడటానికి నాటబడకుండా ఉండేదానికి తేడా కూడా మనకు నూతన నిబంధనలో ఒక మాట చూస్తున్నాం దేవుని పిల్లారా. ఈ మాట ఇక్కడే పెట్టి నూతన నిబంధనలో లూకా సువార్తలో ఒక మంచి లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి ఇక్కడ. మరి ఇక్కడ మనం చూడగలిగితే యేసుక్రీస్తు భూమి మీద ఉన్న బ్రతికున్న కాలంలో ఒక ఉపమానం చెప్పాడు దేవుని పిల్లారా. ఏంటి అంటే, ఇదిగో ఒక మనుషుడికి ఇద్దరు కుమారులుండిరి. ఏమండి, ఒక మనుషుడి కంట ఒకే కుటుంబంలో ఇద్దరు కుమారులు ఉన్నారు. అంటే తల్లి ఉన్న తండ్రి ఉన్నాడు, ఇదిగో ఇద్దరు కుమారులు కలిసి ఒక కుటుంబంలో ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఈ ఇద్దరు కుమారుల పరిస్థితి ఏంటి? ఇద్దరిని ఒకేలాగా పెంచాడు తండ్రి, ఒకేలాగా చూసుకుంటున్నాడు. పెద్ద అయిన తర్వాత తన ఆస్తులు ఇద్దరికి కూడా భాగం ఇయ్యాలని ఒక ఆసక్తి కలిగి తండ్రి ఉన్నాడు. ఉంటే ఈ చిన్నవాడు ఏం చేశాడు? చెడ్డ స్నేహాలు, చెడ్డ స్నేహాలు, నేనేదో గొప్పవాడిని అయిపోవాలా, ఏడుంటే నాకు ఎంతసేపటికి అభివృద్ధి ఉండదు. చాలామంది చూడండి చీడబట్టి ఉంటుంది హృదయానికి. ఏమండి, చీడబట్టి ఏం చేస్తారంటే, నేను ఇక్కడ ఎదగట్లేదంటే మరి ఎక్కడ ఎదుగుతావు? సమాధులు ఏమైనా ఎదుగుతావు ఏంటి? సమాధులో ఎదుగుతావా? పొయ్యాకి ఎదుగుతావా? నీకు ఎప్పుడో ఏది ఏమి ఇవ్వాలనో తండ్రికి తెలియదా? నిన్ను పెంచుతున్న ఆత్మీయ తండ్రికి తెలియదండి? మీరు చెప్పండి దేవుని పిల్లరా. నీకు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో, నీ పరిస్థితి ఎలా ఉందో, నీకు కళ్ళుకి కొవ్వు బట్టి తలకి ఎక్కుందేమో సంఘ కాపరికి తెలీదా దేవుని పిల్లారా? నీకు ఎప్పుడేమి ఇవ్వాలో తెలీదా? ఇక్కడ నేను ఎదగట్లేదంటే ఎక్కడ ఎదుగుతావు? సమాధులు ఎదగాల్సి వచ్చింది. జాగ్రత్త, సమాధుల్లో ఎదగాల్సి ఎదుగు ఎదగాలనుకుంటున్నావేమో. అందుకని ఇక్కడ అంటున్నాడు దేవుడు, ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏమనంటే, ఇదిగో ఒక తండ్రికి ఇద్దరు, ఒక మనుషుడికి ఇద్దరు కుమారులు ఉండరు. వారిలో చిన్నవాడు, ఏమండి చిన్నవాడు అంటే పెద్దవాడు తండ్రిని అంటి పెట్టుకొని ఉన్నాడు, అంటే నాటబడిన వాడిగా ఉండి తండ్రి చేతి కింద ఎదుగుతున్నాడు పెద్దవాడు. కానీ చిన్నవాడికి వీడికి అసలే చెడు స్వభావం చెప్పుకోవచ్చు దేవుని పిల్లలు. ఎంతసేపటికి నాకు స్వేచ్ఛ కావాలా. ఎంతకాలం తండ్రి కింద ఉంటాము, ఎంతకాలము తండ్రి చెప్పే మాటలు వింటాము, ఎంతకాలము వాటిని వాటి కింద మనం ఎలా బ్రతుకుతామని చెప్పేసి అప్పుడు వచ్చి అడుగుతున్నాడు, తండ్రి తండ్రి ఆస్తిలో నాకు భాగము ఇమ్ము, నాకేం కావాలా, నేను నీతో ఉండాలనుకోవట్లేదు, నీతో నేను ఉండాలనుకోవట్లేదు తండ్రి, నాకు ఆస్తిలో భాగం ఇస్తే నా దోవ నేను వెళ్ళి గొప్పవాడిని అయిపోతాను, బాగా సంపాదించుకొని బాగా చెడిపోతాను తండ్రి, కనుక నాకు ఆస్తిలో భాగం ఇయ్యా అన్నాడు. అప్పుడు తండ్రి ఏమన్నాడంటే, అయితే అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. అంటే పెద్ద కుమారుడు నాటబడిన స్వభావం కలిగిన వాడై తండ్రిని అంటి పెట్టుకొనున్నాడు. చిన్న కుమారుడు ఏమండి నాటబడిన స్థితిలో లేడు గనుక పెరికి వేయబడ మొక్కలాగా తిరిగి ఏం చేశాడంటే ఆస్తిని పంచుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అంటే ఏంది, ఒక రకంగా చెప్పాలంటే ఆత్మీయ తండ్రిని విడిచి దూర ప్రాంతముకు ఒక సంఘములో నాటబడిన స్థితి అనేది లేకుండా వారం లేదో వచ్చిపోయి నీకు నచ్చినట్టు బ్రతుకుతున్న ఒక వ్యక్తి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాడు. దేవుని పిల్లలారా, ఒక పిల్లి కదా ఎలుకలని ఏటాడడానికి పరిగెత్తుతున్నట్టు ఎక్కడ పడితే అక్కడ ఏది దొరికితే అది తినటానికి పరిగెత్తుతూ ఉంటారు దేవుని పిల్లలారా. కొంతమంది సంఘంలో కూడా ఇదే స్థితి ఉంటుంది. మీరు చూస్తే గమనించితే సంఘంలో కూడా టైం కుదరలేదు, రావటానికి ఇబ్బంది అయింది, దూరమైందని ఎక్కడ ఏ చెత్త దొరికితే ఆ చెత్త దొరికి పాడు చేసుకొని చివరికి జీవితంలో వర్ధిల్లటం లేదు, ఆత్మీయలో వర్ధిల్లటం లేదు, నీ జీవితంలో కూడా అభివృద్ధి లేకుండా ఎంతోమంది వెనకబడి రోగాల పాలైపోయిన వాళ్ళను కూడా మనం చాలామంది చూస్తుంటాం దేవుని పిల్లారా. అందుకని దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఇద్దరు కుమారులు ఉన్నాడు. చిన్నవాడు ఏం చేశాడంటే నా ఆస్తిలో భాగం కావాలనగానే ఎమ్మటే దేవుడు అంట అతనంట ఆస్తి అంట పంచిపెట్టాడంట. అది తీసుకొని దూర ప్రాంతం వెళ్ళాడంట దేవుని పిల్లారా. అంటే ఇతనికి దగ్గరగా ఉంటే తలకాయ నొప్పి నాకు, పద్దాకులు వస్తుంటాడు, పద్దాకులు హెచ్చరిస్తుంటాడు, పద్దాకులు నేను ఎలా ఉన్నాడో చూస్తుంటాడు, నాకు అంత అవసరమా? దూర ప్రాంతంలో ఉంటే నేను ఎలా చెడిపోయినా, ఎలా పాడైపోయినా, నా బ్రతుకు ఏమైపోయినా అతను పట్టించుకోవడం, నాకు ఇష్టమై నచ్చినట్టు లగ్జరీ జీవితం అనుభవించవచ్చు, నాకు ఇష్టం వచ్చినట్టు నేను తిరగొచ్చు, నాకు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ పోవచ్చు, నాకు ఇష్టం వచ్చినట్టు ఎంతమంది ఫ్రెండ్స్నైనా నేను పోగు చేసుకోవచ్చు. అదే దగ్గరలో ఉన్నా అనుకో నాకు చాలా ఇబ్బంది ఇతని వల్ల. ఎందుకంటే నేను ఇతని వల్ల ఇతని దగ్గర ఉండి నేను ఎంత గొప్పవాడిని అయిపోవాలనుకున్నానో అంత గొప్పవాడిని ఇలా అవ్వలేకపోతున్నాను కనుక దూర ప్రాంతానికి వెళ్ళి నేను గొప్పగా చెడిపోయి బాగా గొప్పవాడు అవ్వాలనుకున్నాడు. కానీ పెద్ద కుమారుడు తండ్రిని అంటి పెట్టుకున్నాడు. అయితే పరిస్థితి ఏంటో తెలుసా దేవుని పిల్లారా, దూర ప్రాంతానికి వెళ్ళాడు, స్నేహితులు ఎక్కువైపోయారు, చెడగొట్టే వాళ్ళు ఎక్కువైపోయాడు, ఆస్తి అంతా దుర్వ్యాపారం వల్ల పాడు చేసేసుకున్నాడు. అంటే ఏంది, చేతిలో చిల్లు గవ్వలేదు, ఆత్మీయ స్థితిలో ఎదుగుదల లేదు. ఆత్మీయ స్థితిలో ఎదుగుదల ఉంటే అంత సమృద్ధి కలిగి ఉంటాం దేవుని పిల్లారా. ఆత్మీయ స్థితిలో ఎదుగులేదు, తిరిగాడు, తాగాడు, దుర్వ్యాపారంలో తనకి ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు. చివరికంటే ఆ దేశంలో కరువు వచ్చిందంట. దేశం అంటే అర్థమైంది నువ్వు ఉంటే సంఘమే. భయంకరమైన కరువులేకి వెళ్ళిపోయినప్పుడంట అప్పుడు ఏం చేయాలో వాడికి అర్థం కాక ఈ దేశమందు ఏమన్నా పని దొరికితే బాగుండని పందులు కాసుకోవడానికి వెళ్ళిపోయాడంటే స్థితి ఏం స్థితి అండి? ధనవంతుడు స్థితి.
తండ్రి దగ్గర చక్కగా పెరుగుతున్న స్థితి, చివరికి పందులు కాసుకొని పందులు పొట్టన్నా తిందామని ఆశ దొరికితే ఆ పని కూడా ఇవ్వలేదంట దేవుని పిల్లలు, ఆ పని కూడా దొరకలేదంట. అప్పుడు ఇంకా ఆలోచించాడు, నా తండ్రి దగ్గర అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళు చక్కగా సంఘములు అభివృద్ధి నొందుతున్నారు కదా, నాటబడిన వారై బాగున్నారు కదా, నా తండ్రి దగ్గర ఉన్న నా అన్న స్థితి కూడా ఎంతో గొప్పగా ఉంది కదా, నేను ఎందుకు ఈ పని చేశానని బుద్ధి వచ్చి తండ్రి దగ్గరకు వచ్చాడు. తిరిగి తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి తోసేయగలడా? బయటోడైతే నిన్ను తోసేస్తాడు, కానీ నేను ఆత్మీయంగా కన్న తండ్రి తోసేసుకుంటాడా దేవుడు? మీరు ఆలోచించండి దేవుని పిల్లారా. ఎమ్మట ఏందంట, కొడుకును చూడంగానే ఎంతో సంతోషపడ్డాడంట. ఏమంటే దూరముగా ఉండంగానే తండ్రి వాడిని చూసి పరిగెత్తుకుంటా వెళ్ళి మెడ మీద పెట్టి ముద్దు పెట్టి వస్ వస్త్రం తీసుకొచ్చి ఇచ్చాడంట. చెప్పులకు ఏమంటే కాళ్ళకి చెప్పులు వేయించాడంట, చేతికి ఉంగరం పెట్టాడంట దేవుని పిల్లారా. అలా పెట్టి మెడ మీద పెడి ముద్దు పెట్టుకొని పనివారందరిని పిలుచుకో, చనిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడు, తప్పిపోయిన వాడు తిరిగి వచ్చాడు, చనిపోయి మళ్ళీ ఈడు బ్రతికాడు కనుక ఇదిగో కొవ్విన దూడలను తీసుకొచ్చి చక్కగా విందు చేసి వధించి ఇదిగో భోజనాలు పెట్టండి అని చెప్పంగానే, మరి అప్పుడు దాకా తనను అంటి పెట్టుకొని నాటబడిన కుమారుడు బాధపడుతున్నాడంట. నా తండ్రి ఎప్పుడన్నా నాకు ఒక మేకనిచ్చాడా? నా తండ్రి ఎప్పుడన్నా నాకు ఒక గొర్రెనిచ్చాడా? నా ఫ్రెండ్స్తో కలిసి నువ్వు పండగ చేసుకోరన్నారని దూరంగా నిలబడి బాధపడుతున్నాడు దేవుని పిల్లారా. అలా బాధపడుతున్నప్పుడు తండ్రి చూశాడు కుమారుడు, చూసి నా కుమారుడా రా అని దగ్గరికి పిలిచినప్పుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? అసలు నేను ఎల్లప్పుడూ, నీవు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు కదా, అసలు ఎల్లప్పుడూ నువ్వు నాతోనే ఉన్నావురా, నన్ను వదిలిపెట్టి నువ్వు పోలేదురా, నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉన్నావు, నాకు ఉన్నాయని నీయే, నాకు వాడికి ఇవ్వను, ఇంకా వాడికి ఎందుకు ఇస్తాను? వాడు పంచుకున్నాడు, వెళ్ళిపోయాడు, చెడిపోయాడు, వచ్చాడు. వాడికి ఒక చేతి ఉంగరం, ఒక జత బట్టలు, కాళ్ళకి చెప్పులే, అంతకు మించి వాడికి ఏముండదు. నావన్నీ నీయే అంటే ఇతను ఏమనుకున్నాడు, తప్పిపోయి మళ్ళా వచ్చాడు, తిరిగి మళ్ళీ ఆస్తులు భాగమిస్తాడేమని బాధపడుతున్నాడు. కానీ దేవు ఏమంటున్నాడు తెలుసా తండ్రి, నావన్నీ నీయేరా, ఎందుకంటే నన్ను కష్టాల్లో నష్టాల్లో ప అన్నిటిలో నువ్వు కనిపెట్టుకోనున్నావు, నాటబడిన వాడివై ఉన్నావు సంఘంలో, ఇవన్నీ నీకే నాయనా అని చెప్తున్నాడు. మరి పొయ్యి వచ్చిన వాడికి ఒక జత బట్టలు, ఏదో చెప్పులో ఒక ఉంగరం అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అందుకని నా సంఘములో రక్షణ పొంది చేర్చబడిన మీరు నాటబడిన వారై నాటబడిన వారైతే ఆత్మలో వర్ధిల్లుతారు. ఆత్మలో కానీ నువ్వు వర్ధిల్లగలిగితే సమస్తము చక్కగా భూమి మీద నీ కోసం దేవుని పిల్లరా ఇవ్వబడుతుంది. సమస్తం దేవుడు మనకు ధారాళంగా కూడా దయచేస్తాడు దేవుని పిల్లరా. అందుకని యేసుక్రీస్తు వారిని గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఆత్మలో ఆయన వర్ధిల్లుచుండెను అని రాయబడింది దేవుని పిల్లరా.
వర్ధిల్లుచుండెను, దేవుని దయ వలన వర్ధిల్లుచుండును అని రాయబడింది దేవుని పిల్లరా. కనుక మన జీవితంలో కూడా సంఘంలో చేర్చబడిన నువ్వు ఒక పిల్లిలాగా అక్కడ ఇక్కడ ఎలుకల కోసం తిరుగుతూ ఉంటుంది పిల్లి కూడా దేవుని పిల్లారా. అట్లాగనే అక్కడ అక్కడ అక్కడక్కడ తిరిగి చివరికి దేనికి పనికి రాకుండా పోయేవాడు ఆ చిన్న కుమారుల్లాగా కాక దేవుని పిల్లారా, పెద్ద కుమారుల్లాగా తండ్రిని అంటి పెట్టుకొని చక్కగా ఆయన ఆయన ఇచ్చే ప్రతిది కూడా మనం తీసుకొని అనుభవిస్తూ ఆత్మలో వర్ధిల్లే వారిగా మనం ఉండాలని దేవుని పిల్లారా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం. అలాగనే యేసుక్రీస్తు వారు కూడా దినదినం ఆత్మలో వర్ధిల్లుచుండుని అని రాయబడింది దేవుని పిల్లారా. మనం ఆత్మలో వర్ధిల్లితే దేవుని పిల్లారా మనం అవసరం మనం అడగవసరంలా, మనకు ఏ సమయానికి ఏది కావాలో దేవుడే మనకిస్తాడనమాట. కనుక సంఘంలో నాటబడ్డ నువ్వు దైవజనుడి మాటకు లోబడుతూ చక్కగా నాటబడిన అనుభవంలో కానీ నువ్వు ఉండగలిగితే నువ్వు ఫలిస్తావు. దేవుడు నిన్ను ఆత్మలో నువ్వు ఆత్మలో వర్ధిల్లే కొలిది నీకు ఏమి కావాలన్నా, ఏ వస్తువులు కావాలన్నా, ఎలా ఇవ్వాలన్నా కూడా దేవుడు చక్కగా నిన్ను సంఘము ద్వారా వర్ధిల్లు చేస్తాడు. కనుక రక్షణ పొంది సంఘములోకి వచ్చిన మనము ఒక పిల్లిలాగా ఎక్కడ ఏం దొరికితే ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉండేవారిమి కాక దేవుని పిల్లరా, సంఘములో ఒక నాటబడిన అనుభవంతో మనము ఆత్మలో వర్ధిల్లుతూ మన అవసరాలు ఏదడిగినా ప్రభు సన్నిధానంలో మనం పెట్టినప్పుడు సంఘము ద్వారా ప్రతిదీ ఆయన మనకు అనుగ్రహించే ఆత్మలో వర్ధిల్లే పిల్లలుగా మీరందరూ ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామమును వందనాలు తండ్రి. ఈ మాటలు నీ బిడ్డల హృదయాల్లో పదిలపరచండి తండ్రి. ఈ మాటలు విని బాధపడేవారు కాక తండ్రి, మాటలు తమ హృదయంలో నా తండ్రి దాచిపెట్టుకొని నైనా రక్షణ పొంది సంఘంలో చేరిన చేరిన బిడ్డలునైనా సంఘంలో నాటబడిన వాడై తండ్రి నైనా దైవజనుడు చెప్పిన మాటలకు లోబడుతూ నైనా ఆత్మలో వర్ధిల్లుతూ భూమి మీద కూడా సమస్తం నీ వలన పొంది ఆరోగ్యమును, శాంతిని నా తండ్రి నైనా కుటుంబాల్లో నెమ్మదిని, ఇదిగో రాబడిలో సహాయమును, ఉద్యోగంలో సహాయమును నా తండ్రి పొందిన వారైన తండ్రి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మలో వర్ధిల్లుతూ నీ వలన సమస్తం పొందిన తండ్రి ముందుకు నడిచే బిడ్డలుగా ఉండటానికి కృపను దయచేయమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటూనైనా ఎంతమంది అయితేనైనా సంఘాలను విడిచినైనా ఇదిగో నా తండ్రి నైనా తిరుగుతున్నారో నా తండ్రి నేను ఒక చిన్న కుమారుడు లాగానైనా ఇదిగో సంఘములో ఉంచి నా తండ్రి నైనా ఇదిగో తండ్రి వెళ్ళిపోయి తిరుగుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలందరూ తిరిగినైనా ఎవరి సంఘాలకు వాళ్ళు వెళ్ళి సంఘంలో దైవజనుడికి లోబడి నా తండ్రి ఆత్మలో వర్ధిల్లుతూ నా తండ్రి నేను సంఘములో ఉంచి వెళితే వర్ధిల్లటం అనేది వారి జీవితంలో ఉండదు నాయన. ఆత్మలో ఆత్మలో వర్ధిల్లకపోతే వాడు ఏమి చేసినా కూడా తండ్రి ఫలితం ఉండదు. కనుక తిరిగి నాయన బిడ్డలు నాటబడిన అనుభవంలోకి ప్రతి ఆత్మీయ సహోదరుడు సహోదరు వచ్చినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి బిడ్డలకు కావాల్సిన అవసరాలు అక్కర్లన్నీ మీరు తీర్చినైనా నీ నామానికి మహిమకరంగా బిడ్డలు జీవింపచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.